ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ రోజు ఎలక్షన్లో భాగంగా మహిళలకైతే చాలా పెద్ద ఎత్తున అయితే హామీలు ఇచ్చింది. ఏంటంటే మహిళలకు ఇరవై ఐదు వందలు ఇస్తామన్నారు. అదేవిధంగా స్కూల్కి పోయేటటువంటి కావచ్చు, కాలేజీలకు పోయేటటువంటి ఏదైతే విద్యార్థినీలు ఉంటారో వాళ్ళందరూ కూడా ఎలక్ట్రికల్ వెహికల్స్ ఇస్తాం, వాళ్ళకు కూడా మహిళలందరూ కూడా పూర్తి మొత్తంలో బస్సు ఉచిత బస్సు ప్రయాణం పెడతాం అన్ని బస్సులు అని చెప్పారు. అదేవిధంగా చూసుకుంటే మహిళలకు గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు కూడా ప్రతి ఒక్క మహిళ కుటుంబానికి సంబంధించి కూడా ఆ రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా అందిస్తామని చెప్పారు. మరో పక్క చూసుకుంటే మహిళలకు ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అందిస్తామన్నారు. ఇప్పుడు వెయ్యి రూపాయలు ఉంది, మరి ఐదు వందలకే అందిస్తామన్నారు. ఈ అంశాలన్నిటి కూడా మహిళలంతా కూడా వాస్తవంగా గత ప్రభుత్వం కాదు కదా, ఈ ప్రభుత్వం కొత్త ప్రభుత్వం వస్తే మాకు మహిళలకు చాలా వరకు మేలు చేస్తామని చెప్తున్నారు. మరి ప్రభుత్వం వస్తే చాలా వరకు మాకు ఉచితాలు అంతే అని వాళ్ళు ఆ రోజు అయితే ఆశపడి కాంగ్రెస్ ప్రభుత్వానికి అయితే ఓట్లేసారు. మరి ఏడాది కాలం అయిపోయింది, రెండో ఏడాది వచ్చినా కూడా ఇప్పటి వరకు కూడా మహిళలకు ఇస్తానన్నటువంటి హామీలు పూర్తి మొత్తంలో అమలు కాలేదు. మహిళలకు ఇస్తానన్నటువంటి హామీలు ఏవైతున్నాయో అవి వీళ్ళు ప్రభుత్వాలు చెప్తున్నాయి. చాలామంది మహిళలు మా ప్రభుత్వం పట్ల చాలా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ప్రజలు ఇంకా రానిటువంటి మహిళలు ఎవరైతున్నారో వాళ్ళందరూ మా పట్ల సానుకూలంగా ఉన్నారు, ఖచ్చితంగా మేము ఇచ్చేటటువంటి వాళ్ళ పట్లనైతే నమ్మకంగా ఉన్నారని అయితే చెప్తున్నారు. మరి ఇక్కడ వాస్తవంగా మహిళలకు సంబంధించి మేము గృహజ్యోతి గురించి ఫస్ట్ నుంచి చెప్తున్నాం, చాలా పెద్ద ఎత్తున కుట్ర చేస్తున్నారు ఏదైతే గృహజ్యోతికి సంబంధించి అని మేము కూడా చాలా సందర్భాలు చెప్పినాం. ఎందుకంటే సుమారు సగటున ఒక మహిళ వాళ్ళు కూలీ పోతే ఏం చే కూలీ పోతే ఒక రెండు వందలు మూడు వందలు కూలీ ఖర్చుల కింద ఇస్తారు. అంటే మహిళలు ఒక నెల సంపాదించాలంటే సుమారు ఆరు వేల నుంచి మ్యాక్సిమం పదివేలు సంపాదిస్తారు పాపం. అంటే గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి మహిళలు, నేను సిటీల గురించి మాట్లాడట్లేదు, గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి మహిళలు సుమారు నెలకు ఆరు వేల నుంచి పదివేలు గరిష్టంగా సంపాదిస్తారు. మరి అట్లాంటి మహిళలను ఒక అంటే మభ్యపెట్టి ఓట్లు వేయించుకున్నది ప్రభుత్వం. మరి ప్రభుత్వం ఓట్లు వేయించుకున్నప్పుడు వాళ్ళకి ఇచ్చేటువంటి హామీల మీద కూడా శ్రద్ధ ఉండాలి కదా వాళ్ళకు. మరి ఒకటి ఫస్ట్ ఒకటి ముచ్చట మాట్లాడుకుందాం మనం. ఎందుకంటే ఈరోజు పూర్తి మొత్తంలో బస్సు ప్రయాణం మేము పూర్తి మొత్తంలో అందిస్తున్నాం. దాంట్లో మహిళలంతా కూడా బస్సులలో ప్రయాణం చేస్తున్నారు. నెలలకు నాలుగు వేల ఛార్జీలు మిగులుతున్నాయి. అంటే మేము ఇండైరెక్ట్గా నాలుగు వేలు ఇస్తున్నాం, ఇరవై ఐదు వందలు ఇవ్వకున్నా కూడా అంతకంటే ఎక్కువ నాలుగు వేలు ఇస్తున్నాం అని చెప్తున్నారు. ఒకసారి మాట్లాడుకుందాం ఆ టాపిక్, ఎందుకంటే మాట్లాడుకోవాల్సిన అవసరం ఇప్పుడు ఉన్నది. ఇప్పుడు మహిళలకు ఆ రోజు ఏమని చెప్పారంటే వీళ్ళు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పారు. అది ఉచిత బస్సు ప్రయాణం అనేది మరి ఆర్డినరీకా, లేకపోతే ఎక్స్ప్రెస్కా, లేకపోతే సూపర్ డిలక్స్కా, డిలక్స్కా, సూపర్ లగ్జరీకా, ఏ బస్కైనా చెప్పలేదు. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పారు. చెప్పి ఏం చేసిర్రు వీళ్ళు అధికారంలోకి వచ్చిన వెంటనే ఒకటి పల్లె వెలుగు బస్సు ఉంటుంది, ఆర్డినరీ బస్సు అంటే పల్లెలలో తిరిగేది. ఈ పల్లె వెలుగు బస్సులు ఏం చేసిర్రు, దీనికి ఫ్రీ ఇచ్చిర్రు. ఇంకొకటి ఎక్స్ప్రెస్ బస్సు, ఏది ఎక్స్ప్రెస్ బస్సు, ఈ ఎక్స్ప్రెస్ బస్సు ఈ రెండింటికి మాత్రమే వర్తిస్తే మహిళ సంబంధించి ఉచిత బస్సు ప్రయాణం అని చెప్పారు. మళ్ళీ ఇదేంది, ఇంకా బస్సులు చాలా ఉంటాయి. ఒకటి ఇంకొకటి మనం చెప్పుకుంటే డిలాక్స్ ఉంటుంది. ఈ డిలాక్స్ డిలాక్స్ బస్సు ఉంటుంది. అదేవిధంగా సూపర్ లగ్జరీ ఉంటుంది. ఇంకా ఇంకా చాలా బస్సులు ఉంటాయి. ఇంకా గరు గరుడ బస్సు, ఇంకా చాలా రకాలుగా ఉంటాయి బస్సులు. ఇక ఇవన్నిట్లో ఎవిట్లో లేదు, కేవలం ఈ రెండు బస్సులకే ఉచితం అని ఇప్పుడు అధికారంలోకి వచ్చినాక మహిళలను చాలా వరకు కూడా మోసం చేసి కేవలం ఈ రెండు బస్సులకు మాత్రమే ఉచితాలు అందిస్తున్నారు. మరి ఈ మిగతా బస్సులకు ఎందుకు వర్తించదంటే మేము చెప్పలేదు కదా అంటున్నారు. అంటే వీళ్ళు పూర్తి మొత్తంలో మహిళను ఏ రకంగా ఆ మోసం చేసిరు అనేది మనం అర్థం చేసుకోవచ్చు. కేవలం బస్సులన్నింటిలో కలిపి కేవలం రెండు బస్సులకు మాత్రమే వీళ్ళు ఉచితాన్ని ఇచ్చిర్రు, మహిళలను కూడా తీవ్రంగా మోసం చేసిర్రు. మరి సరే, వాస్తవంగా ఈ రెండు బస్సులలోనైనా మహిళలకు ఏమైనా కన్వీనియంట్గా ఉన్నదా, వాళ్ళు ఏమైనా మరి కన్వీనియంట్గా జర్నీ చేయగలుగుతున్నారా, వాళ్ళు కంఫర్టబుల్గా ఫీల్ అవుతున్నారా అంటే సుమారు మనం ఒకసారి మాట్లాడుకోవాలి అంశం మీద. ఇప్పుడు వీళ్ళు ఏం చేసిరంటే, వీళ్ళు తెలివి ఎట్లుంటుందంటే కాంగ్రెస్ ప్రభుత్వం తెలివి చాలా ఆ తెలివికి మరి ప్రజలు తెలివి తక్కువ అనుకుంటారో మరి వీళ్ళు ఎక్కువ తెలివి ఉన్నది అనుకుంటారో ఏమో కానీ వీళ్ళు ఏం చేస్తారంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మనం మాట్లాడుకుందాం ఒక ఏరియా, ఫర్ ఎగ్జాంపుల్ హైదరాబాద్ తీసుకుందాం. హైదరాబాద్ జేబీఎస్ నుంచి మనం ఎక్కడికి పోవాలి, కరీంనగర్ పోవాలి. ఈ కరీంనగర్ పోవాలంటే ఈ ఎక్స్ప్రెస్ బస్సులే ఉంటాయి, ఆర్డినరీ బస్సులు ఉండవు, కేవలం ఎక్స్ప్రెస్ బస్సులే ఉంటాయి. ఎందుకంటే చాలా లాంగ్ కాబట్టి ఎక్స్ప్రెస్ బస్సులే ఉంటాయి. గతంలో సుమారు ఒక వంద బస్సులు నడుస్తుండే అనుకోండి, వంద బస్సులు నడిస్తే ఇప్పుడు వీళ్ళు ఏం చేసిర్రంటే కేవలం యాభై బస్సుల వరకే పెట్టిర్రు. ఈ యాభై బస్సులు పెడితే ఈ మహిళలు ఏం చేయాలంటే వీళ్ళు ఇక ఇలా టైట్గా అంటే ఒక సుమారు వంద మంది సీటింగ్ కెపాసిటీ ఉంటుంది అనుకోండి, దీంట్లో వంద మంది సీటింగ్ కెపాసిటీ ఉంటే దీంట్లో కుక్కి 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 మహిళలందరూ కలిపి ఒక రెండు వందల మంది బస్సులో ఫుల్ అయిపోతున్నారు. రెండు వందల మంది టైట్గా ఇక మొత్తం కూడా ఆ ఫుట్ బోర్డు వరకు కూడా నిల్చున్నటువంటి పరిస్థితి. ఇక ఈ బస్సులలో ఎవరైతే మహిళలు అంటే మహిళలకు సంబంధించి గర్భిణీలు కావచ్చు, ఇంకా చూసుకుంటే బాలింతలు కావచ్చు, ఇంకా చూసుకుంటే వృద్ధ వృద్ధులు, ఏ దీనికి ఎక్కడికి రెడీ అంటే అక్కడికి రెడీ, ఏ ఎక్కడికి రమ్మంటే అక్కడికి వస్తుంది వైఆర్టీవీ. మరి వీళ్ళు ఈ బస్సులో పోయేటువంటి పరిస్థితులు ఉంటుంది. ఎక్స్ప్రెస్ బస్సులో హైదరాబాద్ నుంచి కరీంనగర్ పోయేటువంటి పరిస్థితులు ఇప్పుడు ఉన్నాయా చెప్పాలి ప్రభుత్వం ఖచ్చితంగా దీని మీద. ఎందుకంటే మహిళలు చాలా వరకు మనం ముందు సీట్లు ఎందుకు ఇస్తామంటే వాళ్ళకు కొన్ని ఆరోగ్య పరిస్థితులు బాగుండవు, అనుకూలించదు కాబట్టి వెనక నుంచి ముందు సీట్లో కూర్చోబెడతారు కాబట్టి మెయిన్ రీజన్ అదే. వెనుక ఉంటే బాగా ఎత్తేస్తుంది, వాళ్ళకు అనారోగ్య సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి కాబట్టి మనం వాస్తవంగా వాళ్ళకు ముందు సీట్లు వాళ్ళకి కేటాయిస్తారు కాబట్టి ఈరోజు ఏమవుతుందంటే వాళ్ళు కనీసం కూర్చోవడానికి ప్లేస్ కూడా ఉండట్లేదు. వాళ్ళు మొత్తం కూడా ఫుట్బాట్ల మీద కూడా నిల్చొని ప్రయాణం చేసేటువంటి పరిస్థితులు మనం చాలా సందర్భాల్లో కూడా మేము కూడా చూసినాం. మహిళలంతా కూడా ఫుట్బాల్లో వేలాడుతూ పోయేటువంటి పరిస్థితులు అయితే ఇప్పుడున్నాయి. ఇక మొత్తానికి మహిళలకు సంబంధించి మరి ప్రభుత్వం ఏ విధంగా దగా చేసింది అనేది చూడాలి. ఇక మహిళలంతా ఈ ఎక్స్ప్రెస్ బస్ ఎందుకు ఎక్కుతారు, వీళ్ళంతా ఏం చేస్తారంటే అప్పుడు లగ్జరీ బస్ ఎక్కుతారు. ఈ లగ్జరీ బస్సులు అన్నీ పూర్తి మొత్తంలో ఎలక్ట్రికల్ పెట్టి లేకపోతే ఇంకో రకంగా పెట్టి చాలా పెద్ద ఎత్తున అవి ఎక్కువ సర్వీసులు ఇస్తున్నారు. ఈ ఎక్స్ప్రెస్ ఛార్జ్ ఎక్స్ప్రెస్లు అన్నీ కూడా తక్కువ చేస్తున్నారు. అంటే ప్రభుత్వం ఏ విధంగా వీళ్ళని మోసం చేస్తున్నది, ఎంత కుట్ర చేసింది అనేది ఒకసారి ఆలోచించాలి. ఓట్లు వేసినందుకు మహిళలు ఏ విధంగా ఇబ్బంది పెడుతున్నారు అని కూడా ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఇక బస్సుల విషయానికి వస్తే ఆ పరిస్థితి. ఇక ఇంకా మహిళలకు ఏం చేసిండు, ఇరవై ఐదు వందలు ఇచ్చిండు. ఈ ఇరవై ఐదు ఇరవై ఐదు వందలు నెలకి ఇరవై ఐదు వందలు ఇస్తా అని పెద్ద హామీ ఇచ్చిండు. మరి మహిళలంతా కూడా వాస్తవంగా మాకు ప్రభుత్వం వస్తే ఇరవై ఐదు వందలు వస్తే మాకు చేదోడు వాదోడు ఉంటుంది, మేము మాకు చిన్న చిన్న అవసరాలు ఉంటే అవన్నీ కూడా తీర్చుకోవచ్చు, ప్రభుత్వం వచ్చిందంటే మాకు చాలా సంతోషంగా జీవించవచ్చు, గత ప్రభుత్వం మంచిగా చేసినా కూడా ఈ ప్రభుత్వం ఇంకా పథకాలు గొప్పగా ఇస్తుంది కదా అని వాళ్ళు ఓట్లేసారు. మరి ఇప్పటికీ దరిదాపు ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ జనవరి వరకు, ఏది మన జనవరి వరకు పన్నెండు నెలలు అనుకోండి, ఇప్పుడు ఇంకా రెండు నెలలు అయింది కాబట్టి పద్నాలుగు నెలలు అనుకుందాం. పద్నాలుగు నెలలలో మహిళలకు ఎవరికన్నా కూడా ఇరవై ఐదు వందలు వచ్చినాయి. ఎక్కడన్నా వచ్చిన దాఖలాలు ఏమైనా ఉన్నాయా? మంత్రులకు సంబంధించి హెలికాప్టర్లు పెట్టుకొని పర్యటన చేయడానికి డబ్బులు ఉంటాయి, మళ్ళీ వీళ్ళు విలాసాలకు డబ్బులు ఉంటాయి, విదేశాలకు పోవడానికి డబ్బులు ఉంటాయి. కానీ మహిళలకు సంబంధించి డబ్బులు ఇవ్వడానికి ఇరవై ఐదు వందలు ఇవ్వడానికి మాత్రం ప్రభుత్వం దగ్గర ఖజాన్ లేదు, మొత్తం ఖాళీకుండలే ఉన్నాయని చెప్తారు. అంటే మహిళలను ఇంకో రకంగా కూడా మోసం చేసిర్రు. ఇంకా ఆలోచిస్తే ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ అందిస్తామన్నారు, మరి వెయ్యి రూపాయలు ఇప్పుడు ఉన్నది ఐదు వందలు ఇస్తారు. ఆ విధంగా కూడా మహిళలకు మంచి సౌకర్యవంతంగా ఉంటుంది, ఆ పొదుపు కూడా అవుతుంది అనే ఉద్దేశంతో అయితే వాళ్ళు ఓటేసారు, అట్లా మోసం చేసిండు. ఇక ఇదైతే ఒక్కసారి ఈ గృహజ్యోతి గురించి ఒక్కసారి మాట్లాడుకుందాం. ఇక ఉచిత కరెంటు ఎండాకాలం ఎఫెక్టు, రెండు వందల యూనిట్ల వినియోగ విద్యుత్కు కోతపడే ఛాన్స్, సమ్మర్లో పెరగనున్న కరెంటు వాడకం, ఒక్క యూనిట్ పెరిగినా మొత్తం బిల్లు చెల్లించాల్సిందే. ఇదే అనువుగా సర్కారు కొత్త ఎత్తుగడ, రెండు వందల యూనిట్లు దాటిన వారిని ఈ పథకం నుంచి పూర్తిగా తొలగించే అవకాశం. ఇక వాస్తవంగా ఏది ఎట్లుంటుందంటే గవర్నమెంట్ ఎట్లుంటుందంటే ముందటి నుంచి కొట్టరు, వెనక నుంచి చీప్లో కొడతారు, అట్లుంటుంది ప్రభుత్వం పరిస్థితి. ఎందుకంటే వాళ్ళు చెప్పేటటువంటి ఏదైతే పథకాలు ఉంటాయో అవన్నీ కూడా ఎట్లా కోతలు పెట్టాలి, ఎట్లా కర్రీలు పెట్టాలి, కొర్రీలు పెట్టాలి అనేది చూస్తుంది. మరి ఇప్పుడు ఒకసారి మనం దీని గురించి మాట్లాడదాం. వాస్తవంగా కరెంటు ఛార్జీకి సంబంధించి ఎట్లుంటుంది అంటే ఒక యూనిట్కు అంటే యాభై యూనిట్ల లోపు ఒకసారి మనం ఆలోచిస్తే యాభై యూనిట్ల కరెంటు బిల్ వచ్చింది అనుకోండి, వీళ్ళకు ఒక్క రూపాయి తొంభై ఐదు పైసలు పడుతుంది.
ఒకవేళ వంద యూనిట్ల వరకు వస్తే వీళ్ళకి ఎంత పడుతుంది అంటే మూడు రూపాయల వంద పైసలు పడుతుంది. ఇక మన సార్ ఏమన్నాడు, రెండు వందల యూనిట్ల లోపు ఉచిత కరెంట్ అన్నాడు. మరి రెండు వందల యూనిట్ల లోపు అంటే వాస్తవంగా గడిచిన వర్షాకాలం కావచ్చు, అదేవిధంగా చలికాలం కావచ్చు, ఈ రెండు కాలాల్లో చాలా వరకు కూడా కరెంట్ తోటి పెద్దగా అవసరం ఉండదు. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి ఎండలు విపరీతంగా కొడుతున్నాయి. ఆల్రెడీ మార్చిలోనే ఎండలు ఎండలు విపరీతంగా కొడుతున్నాయి, ఎండ దెబ్బలు కూడా చాలా చోట్లలో జరుగుతున్నాయి. ఇక ఉడకపోతనేది ఇక భరించలేనట్టు ఉంది. ఇక ఈ పరిస్థితుల్లో ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ రెండు వందల యూనిట్లు ఎవరైతే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ ఇక మనం ఒక కబడ్డీ ఆటనో లేకపోతే క్రికెట్ ఆటనో ఇంకో రకంగా ఆటలు ఉంటాయి కదా, ఈ తాడు దాటితే అంటే ఆడ వస్తున్నటువంటి ఏదైతే బౌండరీస్ దాటితే అవుట్ అన్నట్టు ఇప్పుడు పరిస్థితులు కూడా అట్లనే ఉండే. కబడ్డీ ఆట ఆడితే కబడ్డీ కబడ్డీ ఆట ఆట అవతలు పోయినామంటే ఇక కథం ఆడు గెలిచినట్టే కదా. ఇప్పుడు ఇక్కడ కూడా అట్లనే ఉన్నాయి. ఎందుకంటే రెండు వందల యూనిట్ల కరెంట్ ఏదైతుందో ఒకవేళ రెండు వందల ఒక్క యూనిట్ కూడా వచ్చిందనుకో కథం వీని కర్రేగా వీని కట్టేయిగా మొత్తం ఏమవుతుంది, వీడు మొత్తం కూడా మళ్ళీ కరెంట్ బిల్లు కట్టాలి ఏడాది పాటు, వానికి ఎంత బిల్లు వస్తే అంత కట్టాల్సింది. ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఈ రెండు వందల యూనిట్లు ఇప్పుడు ఏమవుతుంది, చాలా వరకు కూడా ఇప్పుడు మనం మన జీవన అనుగుణంగా ఏం చేస్తున్నాం, చాలా చోట్లల్లో చాలామంది కూడా ఈ కూలర్లు యూజ్ చేస్తున్నారు. మధ్యతరగతిలో ప్రతి ప్రతి ఒక్కరు కూడా ఎండాకాలంలో చేద తీరడానికి కావచ్చు, కొద్దిసేపు ఎండ పని చేసి వచ్చి కొద్దిసేపు నిద్రపోవడానికి కూలర్లు కూడా యూజ్ చేస్తారు. చాలా ఇండ్లలో కూడా ఫ్రిడ్జ్లు ఉన్నాయి. అదేవిధంగా చూసుకుంటే ఎలక్ట్రిక్కి సంబంధించి కూడా చాలా వరకు అప్డేట్ అయిన ఇది చెప్పాల్సిన విషయం. చాలా అంటే మధ్యతరగతి వాళ్ళకు ఉంటాయి, పేదవాళ్ళకు ఉండకపోవచ్చు, అది వేరే విషయం. కాకపోతే మధ్యతరగతి కుటుంబాలు ఏవైతే ఉంటాయో వాళ్లకు ఈ ఎండాకాలం అయితే పెద్ద ఎత్తున దెబ్బ పడే అవకాశాలు ఉన్నాయి. ఈ రెండు వందల యూనిట్ కంటే ఒక్క రూపాయి ఎక్కువ వచ్చినా కూడా వీళ్లకు మళ్ళీ ఈ మొత్తం కూడా కొర్రీలు పెట్టి ప్రభుత్వం ఈ ఛార్జీలు కూడా వసూలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇక చూసుకుంటే ప్రభుత్వం కూడా ఎట్లా ఆలోచిస్తుంది అంటే ఇక ఈ ప ఈ పథకం నుంచి పూర్తిగా తొలగించే అవకాశం, అంటే ఈ పథకం నుంచి ఇక వీళ్ళని ఉంచారు, ఇక వీళ్ళని తీసేసి ఎవరైతే మళ్ళీ రెండు వందల యూనిట్ల ఛార్జ్ లోపు ఉంటున్నదో వాళ్ళందరూ కూడా తీసేసే అవకాశాలు. అంటే నాకు తెలిసినంత వరకు నా నా నాలెడ్జ్ వరకు అయితే చాలా వరకు గ్రామాల్లో ఎంత అంటే సెవెంటీ పర్సెంట్ ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు ఏం చేస్తున్నారంటే సెవెంటీ పర్సెంట్ అంటే సెవెంటీ పర్సెంట్ ఏం చేస్తున్నారంటే ఇండ్లలో సెవెంటీ పర్సెంట్ అంటే గ్రామాల్లో సెవెంటీ పర్సెంట్ ఎలక్ట్రికల్స్ సంబంధించిన గాడ్జెట్స్ ప్రతి ఒక్కరు కూడా యూజ్ చేస్తున్నారు, ఎక్విప్మెంట్స్. ఒక ముప్పై శాతం వరకు కూడా ఇంకా అంటే చాలా వరకు కూడా ఇంకా వీళ్ళు ఎలక్ట్రికల్స్ సంబంధించి కేవలం ఫ్యాన్లు, లైట్లు, ఆ టీవీ యూజ్ చేస్తున్నారు. ఈ సెవెంటీ పర్సెంట్ ఏంటంటే ఇండ్లలో ఫ్రిడ్జ్లు కావచ్చు, కూలర్లు కావచ్చు, అదేవిధంగా ఎలక్ట్రికల్ రైస్ కుక్కర్స్ కావచ్చు, ఇట్లా యూజ్ చేస్తున్నారు. సో వీళ్ళకి చాలా పెద్ద ఎత్తున దెబ్బ పడే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం కూడా నాకు తెలిసిన వరకు, నా నాలెడ్జ్ వరకు ఏమనుకుంటున్నా అంటే ఈ డెబ్బై శాతం మంది ఎవరైతే ఉన్నారో ఈ రెండు వందల ఉచిత కరెంటు ఏదైతుందో దీని స్కీమ్ నుంచి వీళ్ళని తీసేసే ప్రమాదం కూడా పొంచి ఉండే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వం కూడా పెద్ద ఎత్తున కుట్ర చేస్తుంది ఈ పథకం తీసేయడానికి. ఎందుకంటే ప్రభుత్వం అనుకున్న దానికంటే ఎక్కువ ఏదైతే బరువు మోస్తున్నది ఏదైతే బడ్జెట్ సంబంధించి రెండు వందల ఉచిత కరెంట్ బిల్లు గురించి కాబట్టి ఖచ్చితంగా మరి తీసేస్తారని కూడా నిపుణులు కావచ్చు, మేధావులు కావచ్చు చెప్తున్నారు. ఎందుకంటే ఈ ప్రభుత్వం ఇప్పటికే చాలా వరకు కూడా ఈ రెండు వందల యూనిట్లకు సంబంధించి కూడా పెద్ద ఎత్తున కూడా బిల్లు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంటుంది. సో నాకు తెలిసి అంటే ఈ చాలామంది కూడా ఇట్లా చెప్తున్నారు. రేవంత్ రెడ్డి సర్కార్ పథకాల్లో కోతలపై ఫుల్ ఫోకస్ పెట్టినట్లు తెలుస్తుంది. అసెంబ్లీ ఎన్నికల సమయంలో అడ్డగోలుగా హామీలు ఇచ్చి వాటిని అమలు చేయలేక ఇప్పటికే చేతులు ఎత్తేస్తుందన్న విమర్శలు ఉన్నాయి. అయితే ఉన్న వాటిలోనూ కోతలు పెట్టే దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. దీనిలో భాగంగా మొదట గృహజ్యోతి పథకం కింద ఇస్తున్న రెండు వందల యూనిట్లు ఫ్రీ కరెంట్లో కోతలు పెట్టే ప్రయత్నాలు సాగుతుందన్న ప్రచారం జరుగుతుంది. ఇక ఈ రెండు వందల యూనిట్లు వాస్తవంగా మరి ఇప్పుడు ఇచ్చింది ఏంటంటే ప్రభుత్వం నాకు తెలిసి ఒక యాభై శాతం ఈ యాభై శాతం మాత్రమే రెండు వందల కరెంట్ ఫ్రీ ఉన్నది. మరి మిగతా యాభై మంది యాభై శాతం వరకు ఇప్పటికి కూడా ఇవ్వలే. మరి వాళ్ళ కలనే అన్నట్టు కూడా చర్చ కూడా నడుస్తుంది. వాళ్ళకి ఇచ్చే అవకాశాలు కూడా ఉండకపోవచ్చు అని కూడా పెద్ద ఎత్తున కూడా చర్చ నడుస్తుంది. కొంతమంది పాపం వాళ్ళు ఏంటంటే కొత్త కరెంట్ మీటర్లు ఏర్పాటు చేసుకున్నా కూడా వాళ్ళకి ఇప్పటికి కూడా ఏదైతే ఐదు ఇది రెండు వందల యూనిట్లు ఏదైతుందో అది అందట్లేదని కూడా చాలా సందర్భాల్లో కూడా మన వైఆర్టీవీ కూడా తెలిపారు. ఇక మొత్తానికైతే రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ ఏదైతుందో మరి కోతలు పెట్టే దిశగానైతే ప్రభుత్వం పోతుంది, ప్రయత్నం ప్రభుత్వం పయనిస్తుందని కూడా చెప్తున్నారు. ఈ రెండు వందల యూనిట్లకు సంబంధించి కావచ్చు, ఇతర పథకాల పట్లనైతే రా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు కూడా చాలా పెద్ద ఎత్తున మండిపడుతున్నారు. ఒకవేళ ఈ గృహజ్యోతి పథకం కావచ్చు, ఇతర మహాలక్ష్మికి సంబంధించిన పథకాలు ఏవైతుంటాయో ఇచ్చిన వారికి కడియేసినా లేకపోతే ఇయ్యని వారికి ఇవ్వకున్నా కూడా రాబోయే స్థానిక సంస్థ ఎలక్షన్లో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్పే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రభుత్వం కూడా దీని మీద ఆలోచించి వెంటనే ఇస్తానన్నటువంటి హామీ ఇచ్చుకుంటే ఇవన్నీ కూడా పూర్తి మొత్తంలో ఇంప్లిమెంటేషన్ రెగ్యులర్గా చేయాలని అయితే ఖచ్చితంగా ప్రజలంతా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు.